Hi friends, ఊరంతా ఉద్యానవనంలా కనువిందు చేస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా రంగురంగుల పూలు మన కళ్ళకు ఆహ్లాదాన్ని నింపుతూ ఉంటాయి. మొత్తం ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా కేవలం పూల సాగుపైనే ఆధారపడి జీవిస్తుండడం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కడనుకుంటున్నారా? అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట నియోజకవర్గ పరిధిలోకి వచ్చే బడుగువాని లంకలో ఒకసారి మనం పరిశీలిస్తే మొత్తం దాదాపు ఎనిమిది వందల ఎకరాల పైబడి విస్తీర్ణంలో ఇక్కడ కేవలం పూల సాగుపైనే ఆధారపడి రైతులు జీవి జీవిస్తుండడం కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ కాయగూరల పంటలు కూడా ఇక్కడ సాగు చేస్తున్నారు రైతులు. ప్రధానంగా ఇందులో కళ్ళకు చాలా ఆహ్లాదంగా కనిపించడంతో పాటు చాలా అందంగా కనిపించే పూలు ఇక్కడ పూల వనాలుగా మనకి దర్శనమిస్తుంటాయి. చామంతిలోని దాదాపు ఆరు రకాలకు పైబడి ఇక్కడ పూల సాగు చేస్తుండడం కొంత విశేషమైతే, అదేవిధంగా విభిన్న రకాల పూలను కూడా ఇక్కడ సాగు చేస్తున్నారు రైతులు. ఈ పండిన పంటనంతా కూడా kadiyapulanka మార్కెట్ ద్వారా వీళ్ళు దేశ విదేశాలకు కూడా ఎగుమతి చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపు ఎనిమిది వందల ఎకరాలకు పైబడి విస్తీర్ణంలో చేస్తున్న ఈ పూల సాగు సంబంధించి ABP Desam చేస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇది. వెళ్దాం రండి. సార్ బాబు, ఏంటి అసలు ఏంటి ఇక్కడ పువ్వుల సాగు మీద ఆధారపడడం ఏంటి కారణం ఏంటి అనుకోవచ్చు?
కారణం ఏంటంటే ఇదే ఆహారం అండి మాకు,
ఇక్కడ ఇదే జీవనాధారం.
ఇదే జీవనాధారం. ఈ పువ్వుల వల్ల కడుపులోకి వెళ్తాం, నెలకు ఒకసారి పేమెంట్ తెచ్చుకుంటాం, కూలోళ్ళు బతకడం, ఇదే పని అండి. ఇది అయిపోతే కూరగాయలు, టమాటాలు, వంకాయలు, బెండకాయలు అదండి.
ఏంటి ఊరంతా కూడా ఇంత అందంగా, అంటే ఈ పూల వనాలతో చాలా ఆహ్లాదభరితంగా ఉంది. మీ ఊరు ఏంటి స్పెషల్ ఏంటి?
మా ఊరు స్పెషల్ గోదావరి అండి. తర్వాత పువ్వులు, తర్వాత కూరగాయలు.
పూలు. ఓకే ఓకే. ఇక్కడ నుంచి దాదాపు చాలా ప్రాంతాలకి పంపిస్తుంటారా, ఎగుమతి చేస్తుంటారా?
ఏలూరు వరకు వెళ్తాయండి. ఏలూరు, నిడదవోలు మొత్తం ఇలా పై పైకి వెళ్ళిపోతూ ఉంటాయండి పువ్వులు.
పూలన్నీ కూడా అంటే kadiyapulanka మార్కెట్ ద్వారా పంపిస్తుంటారు.
అక్కడ నుంచి బస్సులకి వేసేస్తామండి. ఇక్కడ నుంచి మార్కెట్కి వెళ్తాయండి, మార్కెట్ నుంచి లైన్కి వేసేస్తారండి పువ్వులు.
Okay okay. దాదాపు ఎంతమంది రైతులు ఉంటారు ఇక్కడ?
ఒక ఉంటారండి దాదాపు ఒక వెయ్యి మంది రైతులు ఉంటారు ఇక్కడ ఈ లొకేషన్లో.
ఈ బడుగువాని లంక
ఇందులో కౌలు చేసే వాళ్ళు ఉన్నారు, సొంత సొంత భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు.
సొంత భూములు ఉన్నారు.
ఇదే
కొంతమంది చాలా మంది కూడా కూలీలు కూడా జీవనాధారంగా ఇక్కడ బడుగువాని లంక ఉంటుందని చెప్తారు.
అవునండి, ఇక్కడ ఎక్కువ బతుకుతాం, ఇక్కడ సీజన్ అయిపోతే మళ్ళీ కడుపులంకలో బతుకుతాం.
ఇంత ఉద్యానవన పంటల్లాగా అంటే ఇది చాలా రంగురంగుల పూలను పండిస్తున్నారు కదా, చాలా మంది వచ్చి ఇక్కడ చూస్తుంటారా ఈ అందాలని?
వస్తారండి, ఈ లొకేషన్కి వస్తారు.
సినిమా షూటింగ్ కూడా జరుగుతుంటాయంట కదా ఇక్కడ?
జరుగుతాయండి.
సినిమా షూటింగ్ కూడా ఎక్కువ జరుగుతుంటాయా?
అవునండి, గోదావరి ఒడ్డుని మనకి రెంట్లో ఎక్కువ జరుగుతుంటాయి.
ఓకే. ఈ ప్రాంతం అంతా కూడా షూటింగ్లకి.
ఈ పువ్వులు ఈ లొకేషన్లో జరుగుతుందండి అంత shooting.
Okay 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 okay.
ఈ సెంటెల్లో అంటారండి.
వీటినా సెంటెల్లో
సెంటెల్లో ఐస్ క్రీములు అండి అయ్యండి.
ఏ ఐస్ క్రీమ్లు అవా?
అవి
ఓకే ఓకే.
అవి పశువు సెంటెల్ అండి.
ఇవన్నీ కూడా సెంటెల్లో అంటే కొంచెం క్రీమ్ కలర్లో కనిపించే అన్నీ కూడా క్రీమ్లా,
అవిగోండి లైట్ అండి, లైట్ కలర్.
లైట్ కలర్స్ అన్నీ కూడా.
నీలాల, కొంకాల, వైట్లు మొత్తం అన్ని రకాలు ఉంటాయండి.
ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి అసలు
ఒక పది రకాల వరకు ఉంటాయండి.
ఇందులో?
ఇది ఎర్ర మామూలు నీలాలండి ఇది.
ఇదా?
అదేమో ఎర్ర నీలాల, ఆ సెంటెల్లో, అదేమో స్క్రీములు, ఇవేమో సెంటెల్లో, వైట్లు అండి. అవి వైట్లు, White colour.
ఓకే ఓకే.
మొక్క చిన్నప్పుడు ఐదు రూపాయలండి.
ఇదా? అలా పెంచుకుంటే వెళ్తారు మీరు.
పెంచుకుంటా, పిండి వేసుకుంటా, మందు కొట్టుకుంటా.
ఎప్పటికప్పుడు సస్యరక్షణ చర్యలు అవసరమా వీటికి?
అవునండి, వర్షం వస్తే పని చేయదు.
ఓకే.
అంటే ఓ రోజు వచ్చి పోతే పర్లేదు, డైలీ కొట్టేస్తే ఇంకా మరి మొక్క మట్టి కొట్టేది కదండి.
ఓకే.
ఇక్కడ ఎక్కువ హంగామండి, చెముడులంక ఏముండదు మళ్ళీ,
అవునవును, ఈ బడుగువాని లంకలోనే ఎక్కువ ఉంటాయంట కదా.
లంకలు ఎక్కువ అండి.
పేరుకి kadiyapulanka nursery లో ఉన్నప్పటికీ కూడా ఎక్కువ పూలు ఇక్కడి నుంచి వస్తాయంట కదా.
అవునండి,
ఓకే ఓకే.
మెయింటెనెన్స్ కూడా వాళ్ళు ఎక్కువ ఇస్తారండి మీ డబ్బు.
ఆహా.
అరెకరం ఏం చేస్తున్నాడు శ్రీనండి నా పేరు. కవులకే ఎకరం అరవై వేల రూపాయలు చిత్తులు. మొన్నదాకా కొనేవాళ్ళు లేరండి. ఇప్పుడు అంటే పెళ్ళిళ్ళు అయి ఉండడం వల్ల అంతా వెళ్తున్నాయండి. మొన్నదాకా పది పదిహేను ఇరవై రూపాయలు చామంతి పూలు. అయినా మొన్నదాకా కొనేవాళ్ళు లేరు, ఇప్పుడు వెళ్తున్నాయండి. కొంత రేటు ఉందా
ఇది బాగానే ఉందంటారు ఇప్పుడు?
ఇప్పుడు కొంత పర్లేదండి. తర్వాత ఇప్పుడు ఎండల ముదురు కొద్ది పువ్వులు తక్కువ ఉంటాయి కానీ రేటు అది ఉంటుందండి.
రేట్ పెరుగుతుంది.
ఎండలకే డిప్పమాడు వచ్చేదండి పువ్వుకి. దాని మీద పువ్వులు వెళ్తాయి కానీ పూలు ఉండవు. ఇరవై యాభై కేజీలు వేసాను, ఇరవై కేజీలు, పదిహేను కేజీలు, ఇరవై కేజీలు అలాగే అవుతాయండి. అదే పువ్వులు అది మాత్రం తక్కువే.
తక్కువ.
అది ఎండలకే డిప్పమాడు వచ్చేసి పువ్వులు పువ్వు దగ్గర కళ ఉండదండి.
దాదాపు ఈ గ్రామస్తులందరూ కూడా ఈ పంట మీద ఆధారపడడానికి కారణం ఏంటి అనుకోవచ్చండి?
ఇంక ఇంకేరో వేయలేకండి. ఇంక వీటి మీద ఆధారపడిపోయిన ఇప్పుడు అంటి తోటలు ఉన్నాయి, అంటి తోటలు ఉన్నాయి, కందలు ఉన్నాయి. అవి ఎక్కువ పంట. ఇది ఇది పెట్టుబడి వేసిన కాడి దీనికి పెట్టుబడి, పూలు పెట్టుబడే. అయినా కానీ ఇంకా వీటి మీద ఆధారపడ్డవాడు ఇంక తప్పదు, ఇంక చెయ్యాలంతే. అలవాటు అయిపోయి ఎప్పటి నుంచి ఇప్పుడు గేదె గేదెలు మా గేదెలు ఉన్నవాడు ఏం చేస్తాడు, గేదె గురించి
ఆతురత పడతారు.
గేదె అంటే బోలు పనే.
అవును.
ఓ మనిషి పెంచాక దాని దగ్గర లోటు ఉన్న రెండు ఉన్న దాని దగ్గర ఉండాలి. అలాగే దీనికి అలవాటు అయిపోయి ఇంకా అలాగే చేస్తున్నారండి.
ఈ బడుగువాని లంక అంతా కూడా ఈ రైతులే, ఈ పూల రైతులు.
అందరూ రైతులండి. ఈ పువ్వుల రైతులేనండి.
కేవలం చామంతి ఒకటేనా ఇంకా ఉన్నాయా?
చామంతులు అండి, ఇంక చామంతులు టమాటా అండి, దగ్గర దొండపోదు అనపోదు దొండపోదు అనపోదు
ఆ, ఓకే ఓకే అండి.
పూల తోటలండి.
ఇది మీదేనా?
మాదేనండి.
ఆ, ఎంత ఎంత వేసారు? ఎన్ని ఎన్ని గుంచాలు వేసారు?
మేమండి అర ఎకరం అండి.
అరెకరం. ఆ, అన్ని పూలే.
పూలండి,
ఉమ్. ఇందులో రకాలు కూడా ఉన్నాయి కదా, ఏమేమి రకాలు ఉంటాయండి?
చామంతులు అండి, వైట్లని, సన్నమ వైట్ సన్నమామలు, క్రీములు, సెంటెళ్ళు,
ఉమ్, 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 ఉమ్. ఎన్ని రకాలు ఉంటాయి చామంతులు?
ఆరు రకాలు ఉంటాయండి.
ఆరు రకాలు కూడా ఇక్కడ పండిస్తున్నారు.
ఇదైతే అండి మందండి.
ఆ, ఆ,
మందు అయితే అండి పురుగు మందు కొడుతున్నామండి.
ఓకే. దేనికోసం? సస్యరక్ష రక్షణ చర్యలా?
పురుగు గట్రా రాకుండా కోడి పెట్టుకున్నాను.
ఆహా.
ఈ కోడి పెట్టేసండి పెడతానండి పువ్వే.
ఆ.
ఇది అయిపోద్దండి, ముడిచిపోద్ది.
ఏది? ఆహా, పువ్వు ఎలా ముడిచిపోద్దా?
కోడి పెట్టేసండి.
ఆ.
దీంట్లో కోడిపోయి ఉంటుందండి ఇప్పుడు ఇందులో.
ఆహా. ఓకే ఓకే.
మీ సెల్ ఉందండి?
ఆ.
సెల్ చూసారా
చిన్న అదే చూశాను చూశాను కనపడ్డది.
చూసారా?
ఆ.
పురుగు ఉంటుందండి, ఆ పురుగు కోసం కొడతాం.
ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
నేనైతే ఆ రకం అండి ఇది.
అరెకరం వేశారు. ఏ ఏ పంట వేశారు?
చామంతి అండి ఇది. ఇది కీములు అంటారండి వీటిని.
ఆ.
ఇదైతే వంద వంగ మొక్కలు అండి ఇవి.
ఉహు.
ఇందులో కీములు అండి.
క్రీములు. ఉమ్.
వాళ్ళైతే సెంటెలు అండి అది చెప్పిన సెంటెలు అండి అది.
ఆహా. అది అది చెప్పారు. ఆహా.
వైట్లు సెంటెల్లో
సుమారు ఎన్ని రకాలు వేస్తారండి?
ఇక్కడ ఉంటాయండి ఒక ఐదారు రకాలు.
ఉమ్.
ఇదైతే వంగ పూర్వంగా అండి ఇది.
ఆ.
చూస్తే కాపాడుతుంది అదండి.
అవును, చూశాను చూశాను. ఆ.
యా ఎర్ర నేలాలండి, కనకాంబరం నేలాలు, ఈ కీములండి, సెంటెళ్ళు, అంగోయిట్లు, ఐదు రకాలు ఉంటాయండి.
ఆ. ఉమ్. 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 దాదాపు ఇప్పుడు ఇది పిచికారీ చేస్తున్నారు కదా, ఆ.
మందండి.
ఎన్నిసార్లు చేస్తావు ఎలా?
కోత కోసి కొట్టి కొట్టాలండి.
ఆ.
ఇప్పుడు కోత నిన్న నిన్న కోత ఉంది నాకు, కొట్టానండి.
ఉమ్.
మరి వద్దని వెళ్తా పెడతాను, మళ్ళీ మూడు రోజులు కోత ఎట్టేస్తాను.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కోత అయిపోమంటే మళ్ళీ మళ్ళీ మందు కొట్టేసి
మళ్ళీ ఎన్ని రోజులు వస్తుంది అంటారు కోత?
మళ్ళీ వారానికండి, మళ్ళీ వారం అండి, వారం
వారానికి మళ్ళీ. ఇవన్నీ కూడా కోసుకుని మీరు kadiyapulanka పట్టుకెళ్తారు.
పట్టుకెళ్ళాలండి.
ఓకే.
ఆడదానికి నాలుగు వందలండి
అంటే తను ఇక్కడ పనిచేసినందుకు.
కూలి పని పని చేసినందుకు.
ఉమ్.
ఆడది వస్తే నాలుగు వందలు.
ఉమ్.
వాళ్ళకి డింగు బాటలు, టిఫిన్లు అన్నీ తేవాలి.
ఉమ్.
ఇంక మనకేం మిగులుతుందండి మరి?
రైతులు నష్టపోతున్నారు అయితే.
నష్టపోతుంది రైతులకి ఏం పని అవ్వదండి.
అంటే ఇదంతా ఇష్టంతో చేస్తున్నారా?
అంతే అండి, మనకేది మిగులుతుంది చేస్తాను కదండి మనం ఉత్తు. ఇంకా ఇంక ఏ పంట వేసినా ఏమి ఉండదండి ఇంకా.
ఆ. ఆ.
దానివల్ల ఇంక పూల తోటలు వేసుకుని ఇంకా మొన్నదాకా నెల ఉండేయండి ఇందులోను వంగ వంగ అది మానేసాం.
ఉమ్. ఉమ్.
అయిపోక ఇంక వంగ మొక్కలు వేసుకున్నాం. ఇందులో ఏదో కాల్సాం పోద్దండి.
ఉమ్.
మరి ఇంట్లో కట్ట పోద్ది కదండి.
ఉమ్.
ఒక ఏమైనా బత్తకాయలు కోసుకున్నాం అనుకో, వంద రూపాయలు అమ్మినా కానీ ఇంట్లో పోద్దండి.
ఉమ్.
మొన్నదాకా అయితే నాలుగు వందలు ఆరు వందలు వంకాయ, ముప్పై రూపాయలు పది కేజీలు ఏం కడుతుందండి.
ఉమ్. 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 చూశారు కదా, బడుగువాని లంకలో ఎక్కడ చూసినా కూడా ఈ రంగురంగుల వర్ణాలతో కూడిన పూల వనాలే కనిపిస్తూ ఉంటాయి. చూడడానికి చాలా అందంగా మనసుకు ఆహ్లాదకరంగా కనిపించే ఈ పూల వనాలు, ఆ, ఇక్కడ రైతులు ఈ పూల వనాల సాగు తప్ప మేము వేరేది చేయము, తప్పితే అక్కడక్కడ కాయగూరల పంటలు అయితే పండిస్తామని రైతులు చెబుతున్నారు. దాదాపు ఎనిమిది వందల ఎకరాలకు పైబడిన విస్తీర్ణంలో ఈ సాగు అయితే జరుగుతుందని రైతులు చెబుతున్నారు. దాదాపు రెండు వేల మంది పైబడి రైతులు ఈ పూల సాగుని నమ్ముకుని ఇక్కడ జీవిస్తున్న పరిస్థితి ఉంది. ఈ పంట అంతా కూడా కడియపులంక మార్కెట్కి పంపించి అక్కడైతే విక్రయాలు జరుపుకుని తద్వారా లాభాలు ఆర్జిస్తుంటామని రైతులు అయితే చెబుతున్నారు. ABP Desam నుంచి సుధీర్.